రిసార్ట్ బుక్ మీరెంత చెప్పినా మనసు ఒప్పుకోవట్లేదండి ఒక ఆడపిల్ల విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా సార్ కుక్కర్లు కూడా వదలని కామాంందులు కళ్ల ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్లీ పుట్టి రామకృష్ణ

Oh, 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 Ah. oh, Sorry. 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 oh, on. oh, oh, Sorry Sorry. oh, Sorry! Sorry! Sorry. sorry, sorry. అసలు ఎప్పుడు ఇన్ని టైమ్స్ సారీయే చెప్పలేదు సారీనా ప్లీజ్ నెవ్వెరా కదా అమ్మో మీరు ఇంకా తిడతారు కిడ్నాప్ కేస్ పెట్టి లోపలేస్తారేమో అనుకున్నా నేను అండ్ నేను అనుకున్నాను బట్ మీరు బాబీ కోసం చేసే రిస్క్ చూసి నీ కన్విన్స్ అయ్యా థ్యాంక్ యూ కాఫీ తాగుతారా మీరు కాఫీ కూడా తాగుతారా హలో నేను తాగబోతిని కాదు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే ఓ

నైన్త్ స్టాండర్డ్లో క్రష్ ఉండేది అది క్రష్ కానే మిగిలిపోయింది ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు అది మీరెందుకు ఎవరిని ఇప్పటివరకు లవ్ చేయలేదు అందరు నన్ను మొండోడు అంటారు పోతో హే మీరు మొండోళ్లే అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం సారీ కట్టుకున్నా తెలుసా సారీ సూట్స్ యూ smile suits you. <laughs> కలిసి కూర్చొని చాలా రోజులు అయింది కదా అందరం ఫ్యామిలీస్ తో వచ్చాం నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చావు

వీడు మాత్రమే కాదు వీడు కుక్క కూడా వెళ్ళింది. అది అక్కడే సెట్లైంది. ఏ వీడిని సెట్లేవడమే. వా అలాంటిదేం లేదురా. అమ్మాయిమే నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నీకు లేకపోచ్చు కానీ తనకుందేమో కదా. ఎగ్జాక్ట్లీ. తన నెంబర్ ఇవ్వు నేను అడుగుతాను. యా అవసరం లేదు. తనే ఇక్కడికి వస్తుంది. జస్ట్ వెయిట్. తనే ఇక్కడికి వస్తుందా? అదిగో వచ్చేసింది. ఫ్యామిలీ గెట్ టుగెదర్ కదా. అమ్మాయి ఎద్రిపేంద్ర? హాయ్ హాయ్ ఐట్ మర్ కమన్ ఎన్నేవర్ పిలిచారా హాయ్ హాయ్ వెల్కమ్ టు ద పార్టీ కేంద్రా నీ గర్ల్ ఫ్రెండ ని పరిచించావా గర్ల్ ఫ్రెండ్ కాదు ఫ్రెండ్ అంతే మరి ఇందాక అడిగితే బ్యాంక్ లో కస్టమర్ అని చెప్పావ్ మీరందరూ చిన్నప్పటి నుంచే ఫ్రెండ్సా కాదు మేము డెరాడూన్ లో ట్రైనింగ్ అప్పుడు కలుసాం బ్యాంక్ ట్రైనింగ్ కూడా డెరాడూన్ లో ఇస్తావ్ కాదు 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 మేము బ్యాంక్ ట్రైనింగ్ కోసం కాదు మేమందరం ఒకే ఫుట్బాల్ టీమ్ కి సెలెక్ట్ అయ్యాం. ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం డెర్డన్ వెళ్ళినప్పుడు మే అందరం కలుసుకున్నాం అన్నమాట. ఓకే. కరెక్ట్. మరి మీ అమ్మా నాన్న? నాకు ఎవరు లేరు. అమ్మా నాన్న ఆర్బీ బేస్ లో పనిచేసేవాళ్ళు. ఒక బ్లాస్ట్ తో చనిపోయారు. నేను ఆర్బీ క్యాంప్ లోనే పెరిగాను. ఆర్మీ స్కూల్ లోనే చదివాను. తర్వాత ఫ్రెండ్స్ గా నా లైఫ్ లోకి వీళ్ళు వచ్చారు. ఫ్యామిలీస్ గా వాళ్ళు వచ్చారు. నౌ దిస్ ఇస్ మై ఫ్యామిలీ. ఓకే గైస్ లెట్స్ హవ్ షాట్స్ ఓకే? వన్ మోర్ షాట్ ప్లీజ్ యా మాం థాంక్యూ దీ తో కా విషయం చప్పాలి ఏంటి హే నిమిషం చూస్తేనే కాఫీ షాప్ లో ఎక్కడేమ ఉన్నాయో అన్నీ చెప్పసావ్ ఒక అమ్మాయి మనసులో ఏముందో నీకు తెలియట్లేదా నీ మెగా ఫిక్సర్ ఫైవ్ సెవెన్ సిక్స్ కళ్ళకి ఐ లవ్ యు ఐ లవ్ యు నీకే కోయింది కూర్చోరే మాట్లాడుకుందాం ఐమ్ సీరియస్ రావకృష్ణ ఐశ్వర్య నీకే కోయింది నేను ఎక్కువ తాగిందే నీతో మాట్లాడడానికి జస్ట్ వన్ వీక్ లో ఇంత పెద్ద డెసిషన్ ఎలా తీసుకున్నావని అడక్కు నేనే పదహారేళ్ళ బాలకు కాదు పిచ్చిగా ఆలోచించడానికి మచ్ మోర్ మెచ్యూర్ దాన్ యూ థింక్ యూ నో అదే హోల్ బిగ్ కంపెనీ వర్క్ చేసుకుని ఏడ్ ఉంది సంతోషం వస్తే నాకంటే నువ్వు ఎక్కువ ఆనందపడతావు అనే ఫీలింగ్ ఉంది నాకు ఇలాంటివి వంద ఫీలింగ్స్ ఉన్నాయి అన్ని చెప్పాలా నీకు యూ అండర్స్టాండ్